హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే మనం ఎంతో టేస్టీగా ఉండే పనస పండుతో పాయసం చేసుకుందామండి. అసలు ఈ పాయసాన్ని ఒక్కసారిగానే చేసి రుచి చూసామంటే మళ్ళీ మళ్ళీ చేసుకుని తినాలనిపిస్తుందండి, అంత టేస్టీగా ఉంటుంది. దానికోసం ముందుగా పనస పండ్లు తీసుకుని ఒకసారి నీళ్ళల్లో కడిగేసి, పైన దుమ్ముంటుంది అందుకని మనం క్లీన్గా నీళ్ళల్లో కడిగేసి పై లోపల విత్తనము విత్తనం పైన చిన్న తొక్కు ఉంటుందండి, ఆ తొక్కతో సహా తీసేయాలి. లేకపోతే ఆ తొక్క కొంచెం గట్టిగా తగులుతుందండి. అందుకని ఇప్పుడు మనం ముక్కలు చేసుకున్న పనసపండుని మిక్సీ పట్టుకుందామండి. కొద్ది కొంచెం నీళ్ళు వేసుకుని, ఎక్కువ జారుగా లేకుండా కొద్ది కొంచెంగా నీళ్ళు వేసుకుని కలుపుకుందామండి. కొంచెం ముక్కలు ఉండేటట్టు కూడా పట్టుకుందాము. మనకు పాయసంలో తినేటప్పుడు పనసపండు ముక్కలు తగులుతూ బాగుంటాయండి. నాకైతే ముప్పావు కప్పు వచ్చింది. దానికి ఒక చిన్న కప్పు పంచదార తీసుకున్నాను. స్టవ్ వెలిగించుకుని ఒక పాన్ పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసి కొన్ని జీడిపప్పు పలుకులు వేయించుకుంటున్నానండి. కొంచెం వేసుకుంటే బాగుంటుంది. తర్వాత అదే నెయ్యిలో మనం ఈ పనసపండు మిక్సీ పట్టుకున్నాం కదండి, దాన్ని వేసేసి కొంచెం వేపుకుందాము. మాడకుండా దగ్గరుండి వేపుకోవాలండి. కొంచెం మనకు అలా బాగా ఉడికిపోతుంది. నాకైతే కరెంటు పోయిందండి, అందుకే లైటింగ్ తగ్గింది. ఈ పనసపండు మిశ్రమం అయితే కొంచెం బాగా దగ్గరకు వచ్చిందండి. మరీ ఎక్కువ ఉడకక్కర్లేదు. మనం కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేపుకుని దగ్గరికి తీసుకుని అప్పుడు పంచదార వేసేసుకోవాలండి. నేనైతే ఇప్పుడు పంచదార కూడా వేసేసాను. నేను కొంచెం కొంచెంగా వేసుకుంటున్నానండి, అంటే తీపి చూసుకొని వేసుకుందాం అన్నట్లుగా. కానీ కప్పు అయితే పడుతుందిలేండి, పాలు అవి వేస్తాం కాబట్టి. నేను ఇప్పుడు మిగిలిన పంచదార కూడా వేసేసానండి. వేసేసి కొంచెం సిమ్లోనే పెట్టి దగ్గరకు ఉడికించుకోవాలి. నేనైతే మిల్క్ పౌడర్ అయితే రెండు స్పూన్లు వేసానండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. మిల్క్ పౌడర్ వేసుకుంటే తినడానికి కూడా కొంచెం వెరైటీగా బాగుంటుందని వేసాను. కానీ టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందండి. అలా మనం కొంచెం బాగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు పాలు వేసుకోవాలండి. నేను కాగబెట్టి చల్లార్చిన పాలే తీసుకున్నానండి. ఇప్పుడు పాలు ఒక కప్పు వేసేసుకుని మనం చక్కగా కలిపి పెట్టుకుందామండి. అసలైతే ఈ పాయసం చాలా టేస్టీగా ఉంటుందండి. మామూలుగా పిల్లలు కొంతమంది పనసపండు కూడా తినరు కదా, వద్దంటారు. అలాంటి వాళ్ళకి ఇలా చేసి పెడితే ఇంకా ఎక్సలెంట్గా తినేస్తారండి. మనం సీజన్ ఫ్రూట్స్ కనీసం సీజన్లోనైనా ఎలాగో ఒకలాగా తీసుకోవాలని నేను ఇలా చేస్తానండి. ఇప్పుడైతే వేయించుకున్న జీడిపప్పు వేసేసాను. ఇకైతే ఒక్క పొంగు రానిచ్చేసి మనం దించేసుకుందామండి. అంతే, పనసపండు పాయసం రెడీ. చాలా ఈజీ అండి. ఇక స్టవ్ ఆపేసాను. ఇప్పుడైతే ఒక మనం ఒక బౌల్లోకి తీసుకుందాము. మాకు ఇంతవరకు అయితే కరెంటే రాలేదండి.
నేను ఎప్పుడు వీడియో చేయాలన్నా ముందు కరెంటు పోతుంది. ఇక బయటికి తీసుకొచ్చి చూపిస్తున్నానండి పనసపండు పాయసముని. సూపర్ టేస్టీగా ఉంది అసలు, వేడి వేడిగా తింటూ ఉంటే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక ఇప్పుడైతే తాటి ముంజలతో పాయసం అండి. ఈ వీడియో క్లిప్ అయితే ఇంతకు ముందు తీసింది, ఇంక దీంట్లోనే నేను యాడ్ చేస్తున్నాను ఈ వీడియో కూడా. జ్యూస్ చేస్తానండి, తాటి ముంజల జ్యూసు. నేను మూడు తాటి ముంజలు తీసుకుని ముక్కలు చేసుకుని వేసుకుని కొంచెం కలకండ పొడి వేసుకున్నానండి. కొద్దిగా ముప్పావు గ్లాస్ అంత పాలు పోసుకుని బాగా మిక్సీ పట్టేసానండి. అదైతే నాకు ఒక రెండు గ్లాసులకు వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది ఇది కూడా. మీకు నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.